Hi friends, welcome to Anaganaga kathalu. ఈరోజు చెప్పే కథను చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే నోటిఫికేషన్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. ఇక కథలోకి వెళదాం.
అనగనగా విజయపురి అనే గ్రామం కలదు. ఆ గ్రామానికి జమీందారు జగన్నాథం. ఆయన దగ్గర ఎప్పటినుంచో నమ్మకంగా పనిచేస్తున్న గుమస్తా హఠాత్తుగా మరణించాడు. అందుకే జగన్నాథం ఒక మంచి గుమస్తా కోసం వెతుకుతూ ఉన్నాడు. ఈ సంగతి పక్క గ్రామమైన సీతాపురానికి చెందిన మోహన్కి తెలిసింది. అయితే మోహన్ మోసగాడు. తనెక్కడ పనిచేసినా అక్కడి వారిని మోసం చేసి డబ్బు సంపాదిస్తూ ఉండేవాడు. ఏమి మోహనా, జమీందారు గారు గుమస్తా కోసం వెతుకుతున్నారంట. నాకు గనక ఆ ఉద్యోగం వచ్చిందంటే ఇక జీవితంలో వెనక్కి తిరిగి చూసుకునే పనే ఉండదే. నేను ఒక్కసారి వెళ్ళి జమీందారు గారిని కలిసొస్తానే అని చెప్పాడు భార్యతో మోహన్. సరే అండి, క్షేమంగా వెళ్ళి మంచి శుభవార్తతో తిరిగి రండి అని చెప్పింది భార్య. అలాగే అలాగే అంటూ జమీందారు గారిని కలవడానికి బయలుదేరాడు మోహన్. అయ్యా జమీందారు గారు, మీరు గుమస్తా కోసం వెతుకుతున్నారంట కదా, నాకు ఆ ఉద్యోగం ఇప్పించరు? నేను చాలా నమ్మకంగా పనిచేస్తానండి అంటూ వినయంగా అడగసాగాడు మోహన్. నీ పేరేంటి? మీది ఏ ఊరు? నువ్వు ఉద్యోగం చెయ్యడానికి నీకున్న అర్హతలేమిటి అంటూ అనేక రకాల ప్రశ్నలు వేసి, సరే మోహన్, నిన్ను ఒక నెల రోజులకు గుమస్తాగా నియమిస్తాను. నీ పని నాకు నచ్చిందనుకో నిన్నలా గుమస్తా ఉద్యోగంలోనే ఉంచుతాను. లేదంటే ఈ నెల రోజులకు నీకు జీతం ఇచ్చి ఇంకొకరిని గుమస్తాగా నియమించుకుంటాను, సరేనా అన్నారు జమీందారు గారు. అలాగే జమీందారు గారు, మీరెలా అంటే అలాగే అన్నాడు మోహన్. సరే అయితే ఈ రోజుకి ఇంటికి వెళ్ళిపోయి రేపటి నుంచి వచ్చేసాయి అన్నారు జమీందారు గారు. సరే అండి, రేపు ఉదయమే వచ్చేస్తాను అని చెప్పి, ఎలాగోలా ఈ నెల రోజులు కాస్త నమ్మకంగా పనిచేశానంటే ఈ గుమస్తా ఉద్యోగం ఇక నాకే, అప్పుడు జీవితాంతం ఎంతో హాయిగా బ్రతికేయొచ్చు అని మనసులో అనుకుంటూ ఇంటికి వెళ్ళిపోయాడు మోహన్. అన్నట్లుగానే మరుసటి రోజు ఉదయమే వచ్చి జమీందారీ లెక్కలను చూసుకోవటం మొదలుపెట్టాడు మోహన్. జమీందారు గారికి ఎక్కడా అనుమానం రాకుండా ఎంతో నమ్మకంగా పనిచేయసాగాడు మోహన్. అమ్మయ్యా, ఇంకొక నాలుగు రోజులు ఇలాగే నమ్మకంగా పనిచేశానంటే ఈ గుమస్తా ఉద్యోగం ఇక నాకే అని మనసులో అనుకుంటూ ఉండగా అక్కడికి జమీందారు గారు వచ్చి, మోహన్, నాకు రెండు రోజుల నుంచి ఒంట్లో బాగుండటం లేదు, నీకు తెలుసుగా. ఈ రోజెందుకో బాగా నీరసంగా ఉంది. కానీ నేనేమో పొరుగురులో ఉన్న రత్నాల వ్యాపారిని వెళ్ళి కలిసి ఒక ముఖ్యమైన పని చేసుకుని రావాలి. అది ఈ రోజే చెయ్యాలి. నువ్వు కాస్త వెళ్ళి ఆ పని చేసుకుని వస్తావా? అది నాకు ఎంతో ముఖ్యమైన పని, చాలా జాగ్రత్తగా చేసుకురావాలి అన్నారు జమీందారు గారు. అలాగేనండి, నేను వెళ్ళొస్తాను, ఏం చేయాలో చెప్పండి అన్నాడు మోహన్. నేను నీకొక పెట్టిస్తాను, నువ్వు దాన్ని తీసుకువెళ్ళి రత్నాల వ్యాపారికి ఇవ్వు. ఆయన ఇచ్చింది తీసుకువచ్చి నాకివ్వు, అంతే, ఇంకేమీ చేయనవసరం లేదు. ఇది నేనే స్వయంగా చేయాల్సిన పని. కాకపోతే నాకేమో ఆరోగ్యం అస్సలు బాగోలేదు. ఈ పనేమో ఈరోజే చెయ్యాలి. ఎవరికి అప్పచెప్దామా అని ఆలోచిస్తుంటే మొదటగా నువ్వే గుర్తొచ్చావయ్యా. అందుకే ఈ పని నీకే అప్పచెప్తున్నా. నువ్వు ఈ పని చాలా జాగ్రత్తగా నమ్మకంగా చేస్తావనే నమ్మకం నాకు కుదిరింది అన్నారు జమీందారు గారు ఎంతో నమ్మకంగా. అమ్మయ్యా, జమీందారు గారికి నా మీద నమ్మకం కుదిరింది, ఇక ఈ గుమస్తా ఉద్యోగం నాకే అని మనసులో ఆనందిస్తూ జమీందారు గారు ఇచ్చిన పెట్టెను తీసుకుని రత్నాల వ్యాపారి వద్దకు బయలుదేరాడు మోహన్. మోహన్, కాస్త జాగ్రత్త, ఈ పని ఎవ్వరికీ ఇవ్వలేదంటేనే అర్థం చేసుకో అది ఎంత ముఖ్యమైన పనో, జాగ్రత్తగా వెళ్ళిరా అంటూ మరొకసారి చెప్పారు జమీందారు గారు. అలాగే అండి, జాగ్రత్తగా వెళ్ళొస్తాను అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయాడు మోహన్. అయితే రత్నాల వ్యాపారి ఇంటికి వెళ్లే వరకు దారి పొడుగుతా ఒకటే ఆలోచన, ఇందులో ఏముందంటావ్? విలువైన వజ్రాలున్నాయేమో, ఆయన రత్నాల వ్యాపారి కదా, ఆయనకు అమ్ముతున్నారేమో అని అనేక విధాలుగా ఆలోచిస్తూ రత్నాల వ్యాపారి ఇంటికి రానే వచ్చాడు. అయ్యా, మా జమీందారు గారు ఈ పెట్టెను మీకిచ్చి మీరిచ్చింది తీసుకురమ్మన్నారు. ఇది తీసుకుని మీరివ్వాల్సింది ఇచ్చేస్తే నేనిక వెళ్ళిపోతాను అన్నాడు మోహన్. జమీందారు గారికి ఏమయ్యింది? ఇంత ముఖ్యమైన పని నీకప్పచెప్పారా అంటూ ఆశ్చర్యంగా అడగసాగాడు రత్నాల వ్యాపారి. ఆయనకి ఆరోగ్యం బాగోక రాలేకపోయారండి, అందుకే నన్ను పంపించారు అంటూ ఎంతో వినయంగా చెప్పాడు మోహన్. సరే సరే, ఇక్కడే ఉండు అంటూ లోపలికి వెళ్ళి ఇంకాస్త పెద్ద పెట్టె బరువుగా తీసుకువచ్చి దీన్ని జాగ్రత్తగా తీసుకువెళ్ళి జమీందారు గారికి ఇచ్చేయి అంటూ జాగ్రత్తలు చెప్తూ ఆ పెట్టెను మోహన్కు ఇచ్చాడు రత్నాల వ్యాపారి. అలాగే అండి అంటూ ఆ పెట్టెను తీసుకుని బయలుదేరాడు మోహన్. బయటకు వచ్చిన తరువాత, అమ్మో, ఇదేంటి ఇంత బరువుగా ఉంది, దీని నిండుగా డబ్బుందేమో అంతే అయ్యుంటుంది. జమీందారు గారు వజ్రాలిచ్చుంటారు, వాటిని తీసుకుని ఈ పెట్టె నిండుగా డబ్బిచ్చుంటారు రత్నాల వ్యాపారి అని అనుకుంటూ, అవును నేను జీవితాంతం జమీందారు గారి దగ్గర పనిచేసి మోసం చేసి సంపాదించినా సరే ఇంత డబ్బునైతే సంపాదించలేను. దీన్ని గనుక నేను దొంగతనం చేశాననుకో జీవితాంతం కాలు మీద కాలేసుకుని ఆనందంగా బ్రతికేయొచ్చు. అవును, దీన్ని తీసుకువెళ్ళి జమీందారు గారికి ఇవ్వను. ఇంటికి వెళ్ళిపోయి నా భార్యను తీసుకుని ఈ ఊళ్ళోనే కాదు అసలు ఈ రాజ్యంలోనే ఉండకుండా పొరుగు రాజ్యానికి వెళ్ళిపోయి ఆనందంగా బ్రతికేస్తా అని అనుకుని అనుకున్నది తడువు జమీందారు గారి ఇంటికి కాకుండా వాళ్ల ఊరు బయలుదేరాడు మోహన్. ఏమే మోహనా, ఇక మన పంట పండినట్టేనే అంటూ ఆనందంగా జరిగిందంతా చెప్పి, దీని నిండుగా డబ్బుందనుకుంటా తీసి చూద్దామా అని ఆ పెట్టెను తెరవగానే అందులో నుంచి పాము బయటకు వచ్చింది. అమ్మో పాము అని భయపడుతూ ఉన్నంతలోనే ఆ పాము కూడా కంగారుగా బయటకు వెళ్ళిపోయింది. అది వెళ్ళిపోయిన తరువాత పెట్టి తెరిచి చూస్తే దాని నిండుగా రాళ్లతో పాటు ఒక కాగితం కూడా ఉంది. పరుల సొమ్ము పాము వంటిది అని రాసుంది. అంతే, అప్పటికి గాని అర్థం కాలేదు మోహన్కి జమీందారు గారు తనని పరీక్షించారని. అయ్యో, అనవసరంగా ఈ పెట్టెను తెరిచి ఆయన నమ్మకాన్ని కోల్పోయాను. ఇంకా ఏ ముఖం పెట్టుకుని ఆయన దగ్గరకు వెళ్ళను, ఉద్యోగం కాస్త ఊడిపోయింది అని తెగ బాధపడసాగాడు మోహన్. చీకటి పడుతున్నా ఇంకా మోహన్ రాకపోయేసరికి జమీందారు గారికి అర్థమైపోయింది. అంటే ఇంకొక నమ్మకస్తుడైన గుమస్తాని వెతుక్కోవాల్సిందే అనుకోసాగారు జమీందారు గారు. అయితే మరలా జమీందారు గారు గుమస్తా కోసం వెతుకుతున్నారని రామాపురానికి చెందిన సత్యమూర్తికి తెలిసింది. సత్యమూర్తి ఉద్యోగ ప్రయత్నాలు చేస్తూ ఉన్నాడు. చాలా నిజాయితీపరుడు, ఎవరినీ మోసం చెయ్యడు. అలాంటి సత్యమూర్తి గుమస్తా ఉద్యోగం కోసం జమీందారు గారి వద్దకు వచ్చాడు. జమీందారు గారు మోహన్కి చెప్పినట్లే సత్యమూర్తికి కూడా చెప్పి ఒక నెల రోజుల కోసం గుమస్తాగా నియమించుకున్నారు. అయితే సత్యమూర్తి ఎంతో నిజాయితీగా పనిచేయసాగాడు. ఇక ఆఖరి రోజున మోహన్కి చెప్పినట్లే చెప్పి, సత్యమూర్తి, ఇది చాలా ముఖ్యమైన పని, జాగ్రత్తగా వెళ్ళిరా అంటూ ఆ పెట్టెను ఇచ్చారు జమీందారు గారు. అలాగే అండి అంటూ ఆ పెట్టెను తీసుకుని రత్నాల వ్యాపారి వద్దకు వెళ్ళి చీకటి పడే సమయానికల్లా రత్నాల వ్యాపారి ఇచ్చిన పెట్టెను తీసుకువచ్చి జమీందారుకు ఇచ్చాడు సత్యమూర్తి. దాంతో సత్యమూర్తి నిజాయితీ తెలిసిపోయి ఇక గుమస్తాగా సత్యమూర్తిని ఉంచేసుకున్నారు జమీందారు గారు. అలా సత్యమూర్తి జీవితాంతం జమీందారు గారి వద్ద నమ్మిన బంటుగా పనిచేశాడు. జమీందారు గారు కూడా సత్యమూర్తి నిజాయితీని చూసి సత్యమూర్తిని తన సొంత మనిషిలాగా చూసుకోసాగారు. ఫ్రెండ్స్, ఈ కథ మీకు కూడా నచ్చిందనే అనుకుంటున్నాను. Thanks for watching. మరో మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు సెలవు. Take care. Bye.